హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆహ్లాదానికి నెలవుగా పార్కుల సుందరీకరణ, ZC Upender Reddy. Meet the press కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వేముల వీరేశం నిర్వహించారు. ముథోల్ నియోజకవర్గ కేంద్రంలో పట్టపగలే దొంగల హల్చల్. చోరీ సొత్తును రికవరీ చేసిన పెందుర్తి పోలీసులు. వామ్మో, 5 కేజీల బంగారు ఆభరణాలతో తిరుమలలో గోల్డ్ మ్యాన్స్ ప్రత్యక్షం. దాని విలువెంతంటే? విఆర్ హై స్కూల్ కు పూర్వ వైభవం తీసుకువస్తాం. సంక్రాంతికి ఊరెళ్లే వారికి అదిరిపోయే న్యూస్. తీర్పు ఇచ్చేంత వరకు కేటీఆర్ ను అరెస్టు చేయదు హైకోర్టు. IT పరిశ్రమలు అధికంగా ఉన్న శేరిలింగంపల్లి జోన్లో మాల్స్, హాల్స్ కు ప్రత్యామ్నాయంగా ఆహ్లాదాన్ని అందించేలా పార్కులను తీర్చిదిద్దుతున్నట్లు శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికే థీమ్ పార్కులను అద్భుతంగా తీర్చిదిద్దినట్లు స్పష్టం చేశారు. జోన్ పరిధిలో జెడ్సీ మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా మాదాపూర్లోని కావూరి హిల్స్ పార్కును అధికారులతో కలిసి సందర్శించారు. అనంతరం జెడ్సీ ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ అద్భుతమైన థీమ్లతో రూపొందించిన పార్కులు జోన్కే ప్రత్యేకంగా నిలుస్తాయని, వాటి స్ఫూర్తితోనే కాలనీలోని పార్కులను పూర్తి స్థాయిలో సుందరీకరిస్తున్నట్టు పేర్కొన్నారు. వాకింగ్ ట్రాక్, చిన్నారులకు ఆట పరికరాలు, పచ్చదనం, ప్రహారీ గోడలపై అందమైన వ్యాయామానికి స్ఫూర్తినిచ్చే చిత్రాల పెయింటింగ్ చేపడుతున్నామన్నారు. కాలనీలోని ప్రతి పార్కును సుందరంగా తీర్చిదిద్దటం ద్వారా ఉదయం, సాయంత్రం వేళలో కాలనీవాసులు ఆహ్లాదం కోసం సేద తీరేలా అందుబాటులోకి తీసుకువస్తామని జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి తెలిపారు. కావూరి హిల్స్ పార్కులో మరమ్మతు పనులను వేగం పెంచాలని, కాలనీలో ఎస్బీఐ బ్యాంకు సమీపంలో అదనంగా పార్కు అభివృద్ధి కోసం అంచనాలు తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పుడున్న వాటికి తోడు అదనంగా ఏర్పాటుకు అవకాశం ఉన్న చోట తప్పకుండా వాటిని తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. కాలనీ సంఘాలు సైతం పార్కుల పరిశుభ్రతపై దృష్టి కేంద్రీకరించాలని, పరిసరాలు దుర్వినియోగం కాకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో DC Mohan Reddy, EE KVSN Raju, Nagireddy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని సత్యసాయి ఫంక్షన్ హాల్లో మీట్ the press కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వేముల వీరేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన సంవత్సర కాలంలో నియోజకవర్గ అభివృద్ది కోసం ధర్మారెడ్డి కాల్వకు 129 కోట్లు, పిల్లాయిపల్లి కాల్వకి 90 కోట్లు, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుకు 30 కోట్ల రూపాయలు మంజూరు చేయించామని ఎమ్మెల్యే తెలిపారు. జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో నకిరేకల్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఆయన అన్నారు. నకిరేకల్ నియోజకవర్గ పరిధిలోని 6 మండల కేంద్రాలను ఆధునీకరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. మూసీ ప్రక్షాళన చేసి నల్గొండ జిల్లా ప్రజలకు స్వచ్ఛమైన నీటిని అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ త్వరలో పూర్తి చేసి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తానని ఎమ్మెల్యే తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కొనసాగుతుందని అన్నారు.
80% మూసి మీదనే ఆధారపడి బతుకుతుంది. 80% మూసి నీళ్లు లేకుంటే నకిరేకల్ ఎడారిగా మారేటువంటి ఒక ప్రమాదం ఉంది. మూసి నీళ్లు 80% అయితే ఇప్పుడు
నియోజకవర్గ అన్ని మండలాల నుంచి, జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వచ్చిన పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు చివరి 2004 చివరి రోజు సందర్భంగా 24 సందర్భంగా నాకు టైం ఇచ్చినందుకు మీ అందరికీ శిరస్సు వంచి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. తెలంగాణలో ప్రజాపాలన వచ్చి ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో, అట్లాగే మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న మంత్రి అయి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న మంత్రి అయి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఈ జిల్లాకు అభివృద్ధి కోసం ఆరు నిశలు కష్టపడి అనేక నిధులు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా జిల్లా ఇద్దరు మంత్రులకు, మా ఎంపీ గారికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తా ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గడిచిన సంవత్సర కాలంలో తెలంగాణలో ఇందిరమ్మ పాలనలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకరెడ్డి అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వాన మా నియోజకవర్గ ప్రజల కోసం, మా నియోజకవర్గ సంక్షేమం కోసం, మా నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్ని నిధులు ఇచ్చిండ్రు, ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు అందించిండ్రు, ఏమేమి ప్రాజెక్టుల కోసం ఎన్ని నిధులు కేటాయించిండ్రు అనేటువంటి విషయాల్ని మీతో పంచుకోవటానికి, మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలకు వాస్తవాలు చెప్పడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ను మేము ఏర్పాటు చేసుకోవటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్తోని అమరుల త్యాగఫలం కాంగ్రెసు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నటువంటి దాంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణలో బలిదానాలు జరగొద్దు, ఏ తల్లి గుండె గోస కడుపు గోస ఉండొద్దు, తెలంగాణలో ఉండేటువంటి తల్లులంతా సుఖ సంతోషంగా ఉండాలి. నేను ఇచ్చేటువంటి రాష్ట్ర ఏర్పాటు, నేను చేస్తున్నటువంటి ప్రకటన, నేను ఇస్తున్నటువంటి తెలంగాణ, తెలంగాణలో ఉండేటువంటి ప్రతి యువకుడికి, ప్రతి విద్యార్థికి, ప్రతి పౌరునికి, ప్రతి మహిళకు, ప్రతి రైతుకు మేలు జరగాలి. తెలంగాణ 29 రాష్ట్రాల్లో అగ్రభాగంగా నిలవాలని చెప్పేసి ఆనాడు యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ, దేశ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ కలలు గని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైద్దని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. తెచ్చి ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని కాంగ్రెస్ త్యాగ ఫలితంగా పెద్దలు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారి కృషితో ఏర్పడ్డటువంటి తెలంగాణ నీళ్లు తెలంగాణ ప్రజలకు అందలే, నిధులు సక్రమంగా రాలే, అభివృద్ధి అంతంత మాత్రమే, ఉద్యోగాల ఊసే లేదు. తెలంగాణ మొత్తం నైజాం నవాబుల ఏలుబడిలో ఏ విధంగానైతే ఆ గడిల పాలన కొనసాగిందో, ఆ గడిల ఆగడాల పాలన కొనసాగిందో, ఆ పరిస్థితి తెలంగాణలో దాపురించింది. సోనియా గాంధీ గారు చాలా సందర్భాల్లో మాట్లాడారు, నేను తెలంగాణ ఇచ్చింది గిందుకోసమా, నేను కలలు కన్న తెలంగాణ ఇదా, నేను కోరుకున్న తెలంగాణ ఇదా, నేను ఆశించినటువంటి తెలంగాణ ఇదా? ఈ తెలంగాణ కాదు. తెలంగాణలో ప్రజాస్వామ్యం అనేటువంటిది ఉండాలి, తెలంగాణలో ప్రజాపాలన అవసరము, తెలంగాణ ప్రజల బాగోగుల్ని, కష్టాల్ని, కన్నీళ్ళని తూడ్చేటువంటి పాలన అవసరం, ప్రభుత్వం అవసరం, ముఖ్యమంత్రి అవసరం అని చెప్పేసి చాలా సందర్భాల్లో సోనియా గాంధీ గారు మాట్లాడారు. ఇన్ని త్యాగాల ఫలితంగా కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాలలో నష్టపోయినా పార్టీ ద్వారా వచ్చేటువంటి పదవులు కాదు, ప్రజలు ప్రజల ప్రయోజనాలే మిన్న అని చెప్పేసి ఇచ్చినటువంటి తెలంగాణలో గడిచిన 10 సంవత్సరాల్లో 7.5 లక్షల కోట్ల అప్పుతోని ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనే చిన్నాభిన్నం చేసినటువంటి ఒక పరిస్థితి మీరు గమనించాలి, ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఇరిగేషన్లో ఒక స్పష్టమైన విధానం లేకపోవటం మూలంగా, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక విజన్ లేకపోవటం మూలంగా, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక శాస్త్రీయమైనటువంటి ఆలోచన, శాస్త్రీయమైనటువంటి ఆచరణ లేకపోవటం మూలంగా లక్షల కోట్ల రూపాయలు దుబారా అయినటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తాము. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు దాదాపుగా 1,00,000 కోట్ల పైచిలకు పెట్టి కడితే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, కుంగిపోయింది. కానీ అదే ఒక 500 కోట్ల రూపాయలు కేటాయించి బ్రాహ్మణ వెల్లముల
సాయి మాధవ్ నగర్లో తాళం వేసి ఉన్న అంగన్వాడీ టీచర్ అమృత ఇంట్లో మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో కారులో వచ్చి దొంగతనానికి పాల్పడిన గుర్తు తెలియని దుండగులు 4 తులాల బంగారం, 50 తులాల వెండి, 40,000 నగదును అపహరించినట్లు ఘటనా స్థలాన్ని పరిశీలించి Mudhole CI Mallesh, SI Sanjeev Kumar dog squad, clues టీంను రప్పించి ఇంట్లో జరిగిన చోరీని పరిశీలించి సీసీ ఫుటేజ్ ని ఫింగర్ ప్రింట్ సేకరించారు పోలీసులు. ఇక బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. పట్టపగలే ఇళ్లలో చోరీ ఘటనలు పోలీసులకు సవాల్గా మారాయి.
నేను కరెక్ట్ 10:30కి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత మా సార్ ఏం చేసిండు, నన్ను దించిండు, వచ్చిండు. వచ్చి షాప్ మనం ఫంక్షన్ పోదాము 12:30కు కారు కొలగన డ్రైవర్కి మాట్లాడని చెప్పి పోయినా నేను. డ్రైవర్కు మాట్లాడిండు, మాట్లాడి ఏం చేసిండు, సేవింగ్ చేసుకుంటాను పోయిండు.
ఏమైనా వచ్చినాయా?
ప్రింట్స్ వచ్చినాయి సార్.
వచ్చినాయా?
ఇక మీకు నౌన్ పర్సనే ఉంటారమ్మా, అందరూ ఉంటారు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు.
మరి రోడ్ మీద కదా ఇల్లు.
డైరెక్ట్ ఇంట్లోకి వచ్చాను మళ్ళీ.
అదే కార్లు వచ్చి బయట లాక్ వేసి ఉంచినాం గేటుది, గేటు లాక్.
బయట లాక్ వేసాను.
ఒక నిమిషం ఆగండి. ఫోటో మారిదా, ఫోటో మారి.
తిరుమలకు శ్రీ వెంకటేశ్వరుని క్షణకాలం దర్శన భాగ్యం కోసం వచ్చిన భక్తులకు క్యూ లైన్లో తన వైపు తిప్పుకునేలా చేశాడు ఓ భక్తుడు. ఒంటిపై ఏకంగా భారీ స్థాయిలో ఆభరణాలు ధరించడం చూసిన శ్రీవారి భక్తులు ఆకర్షితులయ్యారు. తిరుమలకు మంగళవారం నాడు హైదరాబాద్కు చెందిన హోప్ ఫౌండేషన్ అధినేత కొండా విజయ్ కుమార్ స్వామి వారి సేవలో పాల్గొన్నారు. రెండు చేతుల్లో వేళ్లకు సరి సమానంగా చేతి ఉంగరాలు, రెండు చేతులకు భారీ కంకణాలు, మెడలో పెద్ద చైన్లను ధరించారు. ఆయన ఒంటిపై దాదాపు 5 కేజీల బరువుతో 4 కోట్ల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు ధరించి శ్రీవారిని దర్శించుకున్నారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా సొంతూళ్లకు వెళ్లే వారి కోసం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ యాజమాన్యం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ప్రయాణికులకు సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు 6,432 ప్రత్యేక బస్సులను నడపాలని నిర్ణయించింది. అందులో 557 సర్వీసులకు ముందస్తు రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది. గత సంక్రాంతికి 4,484 ప్రత్యేక బస్సులను ప్లాన్ చేయగా ప్రయాణికులు రద్దీకి అనుకూలంగా 5,246 బస్సులను సంస్థ నడిపింది. ఇక గత సంక్రాంతి అనుభవం దృష్ట్యా ఈసారి 6,432 ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. జనవరి 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయి. హైదరాబాద్లో రద్దీ ప్రాంతాలైన NGBS, JBS, Uppal cross roads, Aramghar, LB Nagar cross roads, KPHB, Bowenpally, Gachibowli తదితర ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులను సంస్థ నడుపుతోంది. ఆయా ప్రాంతాల్లో ప్రయాణికుల రద్దీకి అనుకూలంగా స్పెషల్ బస్సులను ఏర్పాటు చేసేలా ప్రత్యేక అధికారులను నియమించింది.
రాష్ట్రంలోనే బెస్ట్ స్కూల్గా విఆర్ హై స్కూల్ చేస్తాం. 2000 మంది పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయిలో విద్యతో పాటు అన్ని సౌకర్యాలు ఉచితం. ఇక రాష్ట్రంలో 4 ప్రాంతాల్లో కార్పొరేట్ స్థాయిలో స్కూల్ నుంచి జూనియర్ కాలేజ్ వరకు విద్యను అందించేందుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ అంగీకరించారని రాష్ట్ర మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. మంగళవారం నెల్లూరు నగరంలోని విఆర్ హై స్కూల్ మంత్రి సందర్శించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ 2025 విద్యా సంవత్సరంలో స్కూల్, జూనియర్ కాలేజీలను అందించేందుకు విద్యాశాఖ మరియు మున్సిపల్ శాఖలు సంయుక్తంగా కార్యాచరణ సిద్దం చేసుకుంటున్నాయని వెల్లడించారు. గతంలో తాను విఆర్ హై స్కూల్లో ప్రారంభించిన రెసిడెన్షియల్ కాలేజ్లో పేద వర్గాలకు చెందిన దాదాపు 300 విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెసిడెన్షియల్ కాలేజ్ మూసివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎంతోమంది మేధావులు ఇక్కడ చదివారు, ఎంతో ఉన్నత స్థాయికి పోయారు. ఇది నెల్లూరు నడి ఒడ్డులో ఉంది. నడి ఒడ్డులో నేను కూడా ఇక్కడ 6వ తరగతి నుంచి డిగ్రీ దాకా ఇక్కడ చదివాను. అయితే ఈ విద్యా సంస్థ ఇప్పుడు ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. విఆర్ హై స్కూల్ ఇక్కడ 6 నుంచి నేను 10 దాకా చదివా. అయితే ఇప్పుడు ఈ స్కూల్ని క్లోజ్ చేశారు. 2014-19 దాకా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు దీనిపైన 11th class intermediate, 11th and 12th high స్టాండర్డ్గా, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సూట్ అయ్యే విధంగా ఒక 300 మంది విద్యార్థులకి రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఏర్పాటు చేశాను. ఆ రోజు మేయర్గా అజీజ్ ఉన్నారు. చాలా చక్కగా చదువు చెప్పారు. ఆ స్టాఫ్కి కూడా, ఆ కాంపిటేటివ్ చెప్పే స్టాఫ్కి కూడా శాలరీస్ నారాయణ విద్యా సంస్థ నుంచి ఇచ్చాము. ఎంతోమంది ఐఐటి, ఎన్ఐటీలు మెడికల్లో జాయిన్ అయ్యారు. ఈరోజు కూడా అక్కడక్కడ అప్పుడు సార్ నేను విఆర్ హై స్కూల్ పైన చదివాను అని చెప్తుంటే ఎంతో గర్వంగా ఉంటుంది. అటువంటిది గత ప్రభుత్వం ఇక్కడ రెసిడెన్షియల్ క్లోజ్ చేసింది. ఎందుకు క్లోజ్ చేశారో తెలీదు. 300 మందిలో 150 మంది నెల్లూరు విద్యార్థులకి, 150 మంది బయట ఇతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాను. అయితే ఎలక్షన్స్కి ముందు నెల్లూరు ప్రజలకు ఒకటి చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ మూసేసిన స్కూల్ని మళ్ళీ ఓపెన్ చేసి రాష్ట్రంలో ఉన్న బెస్ట్ స్కూల్స్ కంటే the best school చేస్తాను. ఒక 2000 మంది పేద నిరుపేదలకు చదివిస్తాం. అది కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ, మధ్యాహ్నం లంచ్ ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసి 2000 మందికి చేస్తామని ఇది నేను మూడోసారి విజిట్ చేయటం. పోయినసారి వచ్చినప్పుడు మొత్తం కంపలు భయంకరంగా ఉండింది. అదంతా క్లీన్ చేసి పెట్టమన్నా క్లీన్ చేశారు. ఇప్పుడు యాక్చువల్గా అధికారులతో మాట్లాడాను, ఏ విధంగా చేస్తే దీన్ని మొత్తం యాక్చువల్గా రెనోవేట్ చేయొచ్చు అని. అది చేసి ఆల్రెడీ విద్యాశాఖ మంత్రి గారితోనూ లోకేష్ గారితోనూ అదేవిధంగా గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కూడా డిస్కస్ చేశాను. ఇది ఇలా చేస్తామంటే చేయమన్నారు. నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో ఒక 4 ప్లేసుల్లో, అటు రాయలసీమ, నెల్లూరు, ఉత్తరాంధ్ర, అటు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒక 4 స్కూల్స్ లాంటి ఏర్పాటు చేయమని విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. విద్యాశాఖ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేశాను. అటు మున్సిపల్ శాఖ, విద్యాశాఖ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుని ఈ 4 స్కూల్స్ని ప్రారంభిస్తాం. 2025 జూన్కి ప్రారంభిస్తామని, పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ ఇస్తామని నెల్లూరు ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తాం.
ఫార్ములా ఈరేస్ వ్యవహారంలో నిబంధనలు ఉల్లంఘించి విదేశీ సంస్థకు ప్రభుత్వ సొమ్మును చెల్లించారన్న ఫిర్యాదుతో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఏసీబీ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. అయితే తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. క్వాష్ పిటిషన్పై మంగళవారం హైకోర్టులో వాడివేడిగా వాదనలు జరిగాయి. వాదనలు ముగిసిన అనంతరం ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. అంతేకాకుండా క్వాష్ పిటిషన్పై తీర్పు వచ్చేంత వరకు కేటీఆర్ ను అరెస్టు చేయొద్దని ధర్మాసనం ఉత్తర్వులు ఇచ్చింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్పై హైకోర్టులో ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదన వినిపించగా కేటీఆర్ తరపున సిద్ధార్థ దవే వాదన వినిపించారు. ఇక బీఎన్ఎస్ వచ్చాక ఐపీసీ కింద ఎందుకు కేసు పెట్టారని హైకోర్టు ప్రశ్నించింది. 14 నెలల క్రితం నేరం జరిగిందని, ఐపీసీ కింద కేసు నమోదు చేశారని కోర్టుకు చెప్పారు కేటీఆర్ న్యాయవాది. ఇక విదేశీ సంస్థ పేరు ఏంటి అని ప్రశ్నించిన హైకోర్టుకు ఎఫ్ఈఓ వివరాలు వెల్లడించారు. 13(1A section అసలు వర్తించదని, డబ్బుల ద్వారా లబ్ధి పొందింది కేటీఆర్ కాదంటూ తెలిపారు. కేటీఆర్ పై 5 ఆరోపణలు చేశారు. నిధులు చేరిన ఎఫ్ఈఓను నిందితుల జాబితాలో చేర్చలేదన్నారు. థర్డ్ పార్టీ లబ్ధి పొందిందని చెబుతున్నారు, కానీ థర్డ్ పార్టీ ఎవరో ఎఫ్ఐఆర్లో చెప్పలేదన్నారు. అప్పటి మంత్రిగా ఫైల్పై సంతకం చేసినందుకు కేసులో నిందితుడిగా చేర్చారన్నారు. అరవింద్ కుమార్ ఫైల్ పెట్టారు. ఇక కేటీఆర్ సంతకం చేశారన్నారు. అగ్రిమెంట్ చేసుకుంటే తప్పెలా అవుతుందన్న సిద్ధార్థ దవే విదేశీ సంస్థతో ఒప్పందం చేసుకోవద్దనే నిబంధన ఉందా అని ప్రశ్నించారు. ఐపీసీ 405, 409 పై సుప్రీం తీర్పును కోర్టులో ప్రస్తావించిన కేటీఆర్ న్యాయవాది కేటీఆర్ పై కేసును క్వాష్ చేయాలని కోరారు. చోరీ సొత్తును రికవరీ చేసి పెందుర్తి పోలీసులు ఈ సందర్భంగా Pendurthi crime ACP Lakshmanarao media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల డిసెంబర్ 7న పెందుర్తి పురుషోత్తపురంలో 95వ వార్డులో జరిగిన ఇంటి దొంగతనాన్ని పెందుర్తి పోలీసులు ఎట్టకేలకు ఛేదించి నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుండి సుమారు 6 లక్షల రూపాయలు విలువ చేసే బంగారం, వెండి, ఇత్తడి సామాన్లను పెందుర్తి పోలీసులు రికవరీ చేశారు. స్వల్ప కాలంలోనే దొంగలను పట్టుకున్న సీఐ, ఎస్ఐ, ఇతర సిబ్బందిని క్రైమ్ ఏసీపీ లక్ష్మణరావు అభినందనలు తెలియజేశారు. CI N Srinivas, SI Suribabu మరియు సిబ్బంది పాల్గొన్నారు.
బాబు
ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ప్రస్తుతానికి నాకు తెలిసినంత రెండేసి ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. మనకు కావాలంటే ఇంకా హెడ్ క్వార్టర్ నుంచి మనం తెప్పించుకోవచ్చు. మీ తాలూకా డిమాండ్ని బట్టి మేము దాన్ని will cater the need.
Okay.
ఈరోజు వెస్ట్ సిఐ గారు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పెందుర్తి ఎస్ఐ గారు సత్యబాబు గారు వారి సిబ్బంది పాత నేరస్తులైనటువంటి ఉమ్మిడి సత్యబాబుని మరియు వారి తాలూకా అసోసియేట్స్ ఇద్దరిని పట్టుకొని బంగారం, వెండి మరియు బ్రాస్ కూడా సుమారు 6 లక్షల రూపాయల ప్రాపర్టీ రికవర్ చేశారు. ఇవన్నీ ముగ్గురు కూడా పెందుర్తి ఏరియాలో చేసినటువంటి 7 కేసులుగా ఐడెంటిఫై చేశాం. 7 కేసులు ఐడెంటిఫై చేసి సదరు ముద్దాయిల్ని రిమాండ్కి పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఇన్మేట్స్ ఆప్షన్స్లో జరిగినటువంటి నేరాలు అయి ఉన్నాయి. ఇంట్లో ఉన్నటువంటి ఆసాములు 2 రోజులు 3 రోజులు క్యాంపుకి వెళ్ళినప్పుడు తాళాలు వేసినటువంటి ఇళ్ళని వీళ్ళని ఐడెంటిఫై చేసి అందులోకి తాళాలు విరగ్గొట్టి లోనికి వెళ్ళి అఫెన్సులు చేయడం జరిగింది. ఈ అఫెన్సుల ద్వారా మనం గమనించవలసింది ఏంటంటే, ఇంటికి తాళాలు వేసి మన తాలూకు హార్డ్ ఎర్న్ మనీ అనేటువంటి బంగారం కానీ క్యాష్ కానీ ఇంట్లో ఉంచేసి ఎక్కువ మొత్తంలో ఉంచితే దొంగలకి అది దొంగతనం చేయడానికి, దొంగ పాలు అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రాంతి సందర్భంగా మన పుట్టినూరికి, గ్రామాలకి మనం ఈ 3 రోజులు క్యాంపులు వెళ్తుంటాం. ఈ క్యాంపులు వెళ్ళేటప్పుడు ఎక్కువ మొత్తంలో ఈ ఆర్నమెంట్స్ క్యాష్ కానీ ఉంచుకుంటా మీకు లాకర్స్ ఉంటే లాకర్స్ సదుపాయం ఉపయోగించుకోండి. అదేవిధంగా గాడ్రేజ్ సేఫ్స్ కూడా, గోద్రెజ్ లాకర్స్ కూడా మనకి మంచివి. దొంగలు అంత వేగం దాన్ని బ్రేక్ చేయడానికి అనుకూలంగా లేవు. నేను అబ్జర్వ్ చేశాను. లాకర్స్ 10,000కి 11,000కి వస్తున్నాయి ఏవైతే గోద్రెజ్ లాకర్స్. మనము వాడుతున్నటువంటి ఈ బీరువాలు అవి అంత సేఫ్ కాదు. గేజ్ తక్కువ సేఫ్ గేజ్వి ఈజీగా వీళ్ళు దొంగలు వాటిని బ్రేక్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి లాకర్స్ ఉంటే లాకర్స్ అవి ఉపయోగించుకోవాలి. లేదంటే గోద్రెజ్ వారు అమ్ముతున్నటువంటి మంచి లాకర్స్, మంచి గేజ్ గోద్రెజ్ కానీ వేరే కంపెనీలు ఏమైనటువంటి మంచి లాకర్స్ ఉపయోగించుకోవాలి, సేఫ్టీ ఉంటుంది. ఇంకా ప్రికాషన్ స్టెప్స్ ఏంటంటే సీసీ కెమెరాలు ఉపయోగించుకుంటే ఈ కేసులు ఛేదించడానికి మాకు క్లూ ఇచ్చిన అవుతారు. మంచి సీసీ కెమెరాలు, మంచి బ్యాకప్ ఉన్న సీసీ కెమెరాలు ఉపయోగించుకోండి. ఇంకా సీసీ కెమెరాలు పెట్టుకోలేము, మాకు ఆర్థికంగా ఇబ్బంది అని అంటే పోలీసు వారి తరఫున కూడా మీకు 3 సంవత్సరాలు 3 నెలలు 3 రోజులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆ సదుపాయాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని నేరాల్లో నివారించడంలో పోలీసు వారితో పాటు మీరు కూడా సహకరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
ఆహ్లాదానికి నెలవుగా పార్కుల సుందరీకరణ, ZC Upender Reddy. Meet the press కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వేముల వీరేశం నిర్వహించారు. ముథోల్ నియోజకవర్గ కేంద్రంలో పట్టపగలే దొంగల హల్చల్. చోరీ సొత్తును రికవరీ చేసిన పెందుర్తి పోలీసులు. వామ్మో, 5 కేజీల బంగారు ఆభరణాలతో తిరుమలలో గోల్డ్ మ్యాన్స్ ప్రత్యక్షం. దాని విలువెంతంటే? విఆర్ హై స్కూల్ కు పూర్వ వైభవం తీసుకువస్తాం. సంక్రాంతికి ఊరెళ్లే వారికి అదిరిపోయే న్యూస్. తీర్పు ఇచ్చేంత వరకు కేటీఆర్ ను అరెస్టు చేయదు హైకోర్టు.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.